ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టంగా పూజ చేస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటి అంటే, పూజ కాదు, మంత్రం కాదు, స్విచ్ బోర్డ్ కాదు, అలాగే ఏ పరిహారము కాదండి. ఒక చిన్న పని అనేది మనం చేసి ఇప్పుడు ఒక రెండు మంత్రాలు అనేటివి మనం చెప్పుకున్నట్లయితే మనకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. మనకు ఏ దోషమున్నా కూడా తొలగిపోతుంది. ఒక చిన్న పని, అది మనం నిష్టగా ఉండి చేయాలా, లేదంటే పూజ చేసి చేయాలా, దీపం పెట్టి చేయాలంటే అలా ఏం అవసరం లేదు. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. మనం ఉంగరపు వేలు, మన కుడి చేతికి ఉండే ఉంగరపు వేలు అనేది మన బొడ్డుకు తాకించి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని గనక ఒక తొమ్మిది సార్లు మనం చెప్పుకున్నట్లయితే మీకు ఎలాంటి దోషం ఉన్నా కూడా తొలగిపోతుంది. మీ కోరిక ఏదైనా కూడా తీరిపోతుంది. ఈ విధంగా మీరు ఎప్పుడు చేసుకోవచ్చండి, ఎలా చేసుకోవచ్చు అంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఏ ప్లేస్లో అయినా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చండి. అది ఎలాగా ఏంటి అంటే, ఫస్ట్ మనం ఉంగరపు వేలు ఉంటుంది కదా, మన కుడి చేతికున్న ఉంగరపు వేలు అనేది మనకు కుజగ్రహాన్ని అలాగే సూర్యగ్రహాన్ని సూచిస్తుంది. కాబట్టి ఆ గ్రహాలకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మనకు తొలగిపోవాలి, ఆ గ్రహాల వల్ల మనకు కలిగే దోషాలన్నీ తొలగిపోవాలి అంటే ఇప్పుడు ఈ మంత్రాన్ని అనేది మనం చెప్పుకోవాలి. ఒక తొమ్మిది సార్లు చెప్పుకోవాలండి. అందులోనూ ఇది శ్రావణ మాసం అయిపో వస్తుంది. ఈ శ్రావణ మాసం అయిపోయేలోపు ఈ రోజైనా చెప్పుకోండి, రేపు శుక్రవారం రోజు ఇంకా మంచిది, రేపైనా చెప్పుకోండి. ఎప్పుడైనా కానీ మీరు ఆ ఉంగరపు వేలు అనేది మీ బొడ్డుకు తాకించి ఈ మంత్రం తొమ్మిది సార్లు చెప్పుకోండి. ఇలా చెప్పుకునే ముందు మీ సంకల్పం, మీ మనసులో ఉన్న సంకల్పం అనేది అనుకోండి. అలా అనుకొని మీరు ఈ మంత్రం చెప్పుకున్నట్లయితే మీకున్న ఎలాంటి దోషాలన్నీ కూడా, ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ పనులు సక్సెస్గా పూర్తి అవుతాయి. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. మంత్రం: ఓం అంగారకాయ నమః, ఓం గ్రీని సూర్యాయ నమః, ఓం అంగారకాయ నమః, ఓం గ్రీని సూర్యాయ నమః. అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని మీ కుడి చేతి ఉంగరపు వేలుని మీ బొడ్డుకు తాకించి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చెప్పుకోండి. తప్పకుండా మీకు ఎటువంటి గ్రహ దోషాలున్నా కూడా అన్నీ తొలగిపోతాయి. వాళ్ళ అనుగ్రహం ఉంటేనే కదండి మనం ఏదైనా సాధించగలం.
మనకు కుజదోషం, అలాగే సూర్యగ్రహ దోషం, ఈ దోషాలన్నీ మనం పోగొట్టుకుంటే మనకు ఏదైనా కూడా సక్సెస్ అవుతుంది. అది ఒక పెళ్ళి కావచ్చు, మీరు ఏదైనా సంతాన భాగ్యం కావచ్చు, లేదు అంటే మీరు ఏదైనా పనిలో మీరు సక్సెస్ అవ్వాలన్నా ఇలాంటివన్నీ కూడా ఈ గ్రహ దోషాలు మనం పోగొట్టుకున్న తర్వాత మనకు సక్సెస్ అనేది లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఏ రోజైనా స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి, చిన్న పెద్ద ఎవరైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ పని అనేది, ఈ మంత్రం అనేది మీరు చెప్పుకొని మీ గ్రహదోషాలు పోగొట్టుకొని మీరు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం అండి, మనం ఒక చిన్న మెథడ్ అనేది చూపించబోతున్నాం. చాలా శక్తివంతమైన మెథడ్ అనమాట. మనకు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగేటువంటి ఒక చిన్న మెథడ్. అది ఏంటి అంటే చెప్తాను. దీనికి మాత్రం కొంచెం నియమ నిష్టలుగా ఉండాలండి. మనం పీరియడ్స్ టైంలో చేయకూడదు. అలాగే మనం నాన్ వెజ్ తిని కానీ స్నానం చేయకుండా కానీ చేయకూడదు. కొంచెం శుద్ధబద్ధంగా చేయాలి. అది ఏంటి అంటే బిర్యానీ ఆకుపై మనం ఈ నెంబర్ అనేది రాసి దిండు కింద పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న ఒక మూడు రోజులు మన దిండు కిందే ఉంచి తర్వాత వచ్చేసి ఒక దీపంలో కాల్చివేయాలి. ఆ పరిహారం ఏంటి, ఆ నంబర్ ఏంటి అనేది చూద్దాం. ఒక బిర్యానీ ఆకు పైన ఇప్పుడు చూపించబోయే నెంబర్ అనేది మీరు గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ రాయాలి. అలా రాసిన ఈ బిర్యానీ ఆకుని మీ దిండు కింద పెట్టుకోవాలి. మీరు సంకల్పం చేసుకోవాలి. ఏ విధంగా అంటే మీరు అనుకున్నటువంటి పని జరగాలి అనుకున్నప్పుడు ఆ పని అనేది జరగాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా అమ్మకు చెప్పుకొని ఆ తర్వాత ఇప్పుడు చూపించబోయే నెంబర్ అనేది ఆ బిర్యానీ ఆకు పైన వెయ్యాలి. Number seven one double seven seven one double seven ఈ విధంగా నెంబర్ అనేది మనం చదవాలి. దానిపై రాస్తూ ఈ విధంగా నెంబర్ అనేది చదివి మీ సంకల్పం కూడా అమ్మవారితో చెప్పుకొని దీన్ని వచ్చేసి మీరు దిండు కింద పెట్టుకోవాలి. ఇది ఏ టైంలో చేయాలి అంటే హోరా టైంలో రాసుకోవాలండి. రాత్రి సమయంలో హోరా టైం అనేది ఉంటుంది మనకు ప్రతిరోజు కూడా. ఈరోజు అయితే గురువారం గురుహోరా టైం ఉంటుంది. రేపు శుక్రవారం శుక్రహోరా టైం ఉంటుంది. ఆ టైంలో ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో మనం రాసి నిద్రపోయేంత వరకు మీరు ఎప్పుడైతే నిద్రపోతారో ఆ టైంలో దాన్ని తీసి మీరు దిండు కింద అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని పడుకున్న తర్వాత ఒక మూడు రోజులు అనేది మీ దిండు కింద ఇలానే ఉంచండి. ఆ తర్వాత ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. జరిగినా జరగకపోయినా కూడా మూడో రోజు మాత్రం తీసి దాన్ని మీరు దీపంలో కానీ లేదు అంటే కొంచెం సాంబ్రాణి ధూపంలో కానీ వేసేటప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్న విష్, మీరు అనుకున్న పని అనేది యూనివర్స్కి చేరి మీకు ఆశీర్వాదం లభిస్తుంది. తప్పకుండా మీరు అనుకున్న పనులు ఒక మూడు రోజుల్లో జరిగినా జరగకపోయినా తర్వాత ఖచ్చితంగా ఒక రోజు లేట్ అవ్వచ్చు, కానీ మీ పనులు అనేది మాత్రం తప్పకుండా సక్సెస్ఫుల్గా మీకు జరుగుతుందండి. తప్పకుండా ఈ పరిహారం చాలా పవర్ఫుల్.
తప్పకుండా ట్రై చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.